బిడ్డ బిడ్డ పెద్దగా చెప్పు నాకు శివుడు, పెద్దగా చెప్పు.
పెద్దగానే చెప్తుంటా. అంటే పెడతారు, తింటారు. మా ఆయన వచ్చేసేది, ఇక్కడ ఏదైనా దొబ్బుకునేది. ఆమె 4 రోజులు 5 రోజులు ఉండేది, ఆమె వెళ్ళిపోయేది ఊరికి. అంతే సంగతులు.
పిల్లలు ఎవరు చూడరు నిన్ను.
ఎవరు చూడరు.
అయితే నేనేమనుకుంటానంటే, ఇప్పుడు ఈ దారిలో వెళ్తా వస్తూ ఉంటారు కదా, పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు కదా, రాజకీయ నాయకులు వస్తారు, గొప్ప గొప్ప వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు వచ్చి నీకేం సాయం చేయట్లా?
ఎవరు లేదు నాన్న, ఎవరన్నా ధర్మం 1 రూపాయ 2 రూపాయలు.
1 రూపాయి 2 రూపాయలే. అంటే మీకు అమ్మ నీకు ఇల్లు ఉంది, సొంత ఇల్లు ఉందా?
ఉంది.
ఉంది. ఇక్కడ అంటే ఇది పోలీస్ స్టేషన్ పక్కన కదా, ఇది నెల్లూరు సిటీలో ఉంటే నువ్వు ఈ నెల్లూరు సిటీలో నీకు ఇంతమంది సాయం చేయకపోవడం బాధాకరం కదా. నేను చాలాసార్లు చూస్తున్నాను. నేను మన పండగకి మొన్న క్రిస్మస్కి చూసా, క్రిస్మస్కి చూసి చీర ఇద్దాం అనుకున్నా, సరేలే అసలు కనిపెడదాం అని చెప్పి అనుకుంటే లోడేసుకెళ్తాను కదా. నేనేం చెప్తానంటే, నువ్వు అడుక్కోకుండా ఉండాకి నీకేం కావాలి? పింఛను వస్తుంది కదా నీకు, పింఛను వస్తుంది కదా. నేను నీకేం చెప్తున్నానంటే, నువ్వు అడుక్కోబాక, నేను నెల నీకు ఇంట్లో బియ్యం ఇస్తా, నీకు ఇంకేం కావాలా? దానికి ఓకేనా? నేను నెల నెల బియ్యం ఇస్తా, నీకు నూనె ఇస్తా, నెల నెలకి నీకు అన్ని సామాన్లు ఇస్తా. ఒకవేళ నువ్వు గమ్ముగా ఉంటావా? అడుక్కోకుండా మానేస్తావా? అడుక్కోవడం మానేస్తావా?
అనుకోని ఇక్కడ అవన్నీ ఉంటే ఇక్కడ మానేసేదే కదా. నేను కాసుకునేది, వండుకునేది, తినేది, గమ్ముగా ఉండేదే కదా.
నీకు పింఛను వస్తుందా? పింఛను వస్తుందా నీకు?
ఎవరా వెనకపల్లి మా వాడు లేదు. ఆ ముసలాయన చనిపోయాడని నా పేరు కొట్టేసింది.
సరే, అనకాపల్లా ఎక్కడ?
ఏరంపల్లి, ఏరంపల్లి.
ఏరంపల్లి అంటే ఎక్కడది? గొలగమూడి అవతలా? ఏరంపల్లి అంటే ఎక్కడ? గొలగమూడి అవతలా?
అవునా?
ఎక్కడదే ఏరంపల్లి? ఎక్కడ, ఏ ఊరా?
ఏరంపల్లి పొదలకూరు అవతల.
పొదలకూరు అవతల.
ఆ కసుమూరు కానీ కసుమూరైనా పొదలకూరైనా అవతల ఏరంపల్లి.
కసుమూరు అవతల పొదలకూరు. పొదలకూరు ఏరు, కసుమూరు ఏరు కదా.
ఇటు పోయినా పొదలకూరు లైన్లో పోవాలా, ఇటు పోయినా మనువాళ్ళ లైన్లో పోవాలా.
సరే, నేనేం చెప్తున్నానంటే నీకు ఫోన్ నెంబర్ ఇస్తా, నీ ఇల్లు చూపి నాకు, నేను వచ్చి నీకు అన్ని సకాలంలో చేస్తా. ఏం పేరు నీ పేరా?
మాకు ఫోన్
చూశారు కదా, ఇలాంటి తల్లిగారు ఎక్కడున్నా మనం కొద్దిగా హెల్ప్ చేయాలా. తల్లిగారు ఎంత మంచి మనసుతో చెప్తుంది. ఏమైనా కానీ తల్లి నీకు నేను చేసే మేలు చేస్తా, సరేనా? నువ్వు అడుక్కోకూడదు, పింఛను కూడా వచ్చేలా చేస్తా. మీ ఊర్లో ఎవరో మాట్లాడి పింఛను కూడా రాద్దాం. సరే తల్లి, దేవుడు స్తోత్రం, నమస్కారం.
ఏరంపల్లి నాన్న, ఏరంపల్లి.
నేను రోజు చూస్తున్నా నిన్ను, నిన్ను నేను రోజు చూస్తున్నా. నీకేదో ఒకటి చేయాలనుకుంటున్నా.
చెయ్యి.
ఏంది పరిస్థితి, ఎక్కడ ఉంటావు? నీకు నేనంటే బియ్యము, బట్టలు, నూనె అట్లా పంచుతా, అంటే లేని వాళ్ళకి ఇస్తా ఉంటా నేను. నువ్వు ఎక్కడ ఉంటావు ఏం చెప్తే, అంటే వెళ్ళిపోతావా డైలీ, ఎక్కడ ఉంటావా?
ఏడే ఉంటాను ఆయన పొగులు. ఆ నైట్ ఆడకపోతా.
యాడి?
నువ్వు ఎవరా నేను ఎవరు ఆడ అందుకొని చూసుకుంటారు జనం.
ఒకవేళ నువ్వు బియ్యం ఇస్తే ఎట్ట మోసుకెళ్తావు?
ఏడో.
నేను బియ్యం ఇస్తే ఎక్కడి నుంచి ఎట్ట మోసుకెళ్తావు?
ఎట్ట తీసుకొని పోతాను ఆయన.
నేను చెప్పేది కూడా అదే. అంటే నీకు ఏం కావాలంటే మీ ఇంట్లో పరిస్థితి చెప్పావు అనుకో, దాన్ని బట్టి నేనే తెచ్చిస్తాను నీకు అంటాను ఇంటికి. అంటే నువ్వు మొయ్యలేవు కదా.
మాది ఎరంపల్లి స్వాములా.
ఎలా వెళ్ళిపోతావు? ఏరంపల్లి ఎక్కడ?
కసూరు అవతల.
ఆ?
కసూరు అవతల.
రోజు వెళ్ళిపోతావు ఇంటికే? ఆ, ఆ,
ఆహా కాదు, ఆ దర్గా కాడ బొనుకుంటా.
ఆ,
ఆ వస్తున్నది 10 రోజులకి, 4 రోజులకి పోతా.
ఆ,
4 రోజులకి 10 రోజులు ఉండేది.
ఆ,
ఏమన్నా పోతానా బాగలేదు నాయన, కాళ్ళు వేసుకుంటాయి.
ఆ. నేనేం చెప్తానంటే నువ్వు బియ్యం ఇస్తే ఏం చేసి అమ్మేసుకుంటావు కదా.
అబ్బా భూగా వద్దా స్వాములు, భూగా వద్దా?
ఆ, ఆ. నేనేం చెప్తానంటే ఇప్పుడు నీకు ఇస్తాను, నువ్వు ఏడ పెట్టుకుంటావు బియ్యం, అది నేను అడిగేది.
ఇదో ఏడ
అలా చెప్పట్లా. నేను అన్ని ఊర్లు తిరిగి బియ్యము బట్టలు నూనె పంచుతా, అన్ని ఊర్లకు వస్తా. నేను ఆటో డ్రైవర్నే, ఈ ఆటో నాదే. నేను నీకేం చెప్తున్నానంటే నువ్వు ఎక్కడ ఉంటావు చెప్తే ఆ టయానికి ఇంటికాడ చేర్చాయని నేను చెప్తాను. అది నేను చెప్పేది.
వీరంపల్లి నాయన, వీరంపల్లి.
ఆ, ఆ.
సరే బాగా అనుకోనుండా ఊరికి.
మళ్ళీ ఎన్ని రోజులు ఉండి వస్తావు?
రెండు రోజులు అటుండే ఏంది మంచు అయిపోయా, ఈ మంచు దెబ్బకి రేపు బాధమనే అనుకుంటుండా.
ఆ, ఆ. పిల్లకాయలు ఎంతమందా? పిల్లకాయలు ఎంతమంది నీకు?
పిల్లకాయలు నలుగురు అయితే ముగ్గురు భూమిలో ఉండరు.
ఆ,
ఒక ఆయన గూడూరు అవతల ఉండడు, ఆయన భార్య నన్ను బాగుంది.
ఆ, ఆ. పిల్లకాయలు అందరూ పెళ్ళి అయిపోయినాయా? పిల్లకాయ
అందరికి అయిపోయినాయి వాళ్ళకి కొడుకులకి,
ఆ, ఆ.
వాళ్ళ కొడుకులకి అందరికి అయిపోయినాయి నాయన.
మరి నేను ఎవరు చూడరా మామూలుగా? నేను మామూలుగా ఎవరు చూడరా?
మామూలుగా ఒక మనవడు ఉన్నాడు.
ఆ,
ఆ మనవడు అదో ఊ ఆ ఊ ఆ ఆయన భార్య.
ఆ, ఆ.
అట్లా ఉండదు.
ఆయన భార్య సాగుతుంది నేను ఒక్క.